Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు అయితే కనుక ధరలు కొద్దిగా పెరిగాయి ఫ్రెండ్స్. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 22వ తారీఖున ఫిబ్రవరి నెల. ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250 టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ 350 టాప్ ధర. ఇంకా యాలంపాటు జరిగేటివి కొన్ని మండీలు ఉన్నాయి ఫ్రెండ్స్. రేట్లు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 350 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లు.